రెటినోబ్లాస్టోమా చికిత్స గురించిన అవగాహన, నిధుల సేకరణ కొరకై ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ చేపట్టిన వైటథాన్ రన్. ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ రెటినోబ్లాస్టోమా యొక్క ముందస్తు గుర్తింపు గురించి అవగాహన కల్పించడానికి, దాని చికిత్స కోసం నిధులను సేకరించడానికి మే ఇరవై ఐదున వైటథాన్ రన్ యొక్క నాలుగవ ఎడిషన్ను నిర్వహించింది. ఈ కార్యక్రమం మే పదకొండు నుండి పదిహేడు మధ్య జరిగే విశ్వ రెటినోబ్లాస్టోమా అవగాహన వారాన్ని పురస్కరించుకోవడానికి నిర్వహించబడింది. ఈ రన్ను ఆర్కేపురం బీచ్ రోడ్లోని కాళీ మందిరం నుండి ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభించడం జరిగింది. విశాఖపట్నంలోని జిఎంఆర్ వరలక్ష్మి క్యాంపస్లో అడ్జంక్ట్ ఆప్తమాలజిస్ట్ డాక్టర్ సునీత జి రెటినోబ్లాస్టోమా లక్షణాల గురించి ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరాన్ని వివరిస్తూ, రెటినోబ్లాస్టోమా లక్షణాల గురించి ప్రజలకు, ముఖ్యంగా యువ తల్లిదండ్రులకు అవగాహన చాలా ముఖ్యం. పిల్లల కంటిలో తెల్లని ప్రతిబింబం కనిపించిన వెంటనే కంటి నిపుణుడితో పరీక్షించడం అవసరం. ముందస్తు గుర్తింపు మరియు చికిత్స పిల్లల ప్రాణాన్ని, కళ్ళని, కంటి దృష్టిని కాపాడగలదు అని అన్నారు.
Sunitha, oculoplasty, aesthetics and eye cancers సంబంధించిన సమస్యలకి ట్రీట్మెంట్ చేసే డాక్టర్ని. వైటథాన్ వైటథాన్ అనేది ఇయర్ ఫోర్త్ ఎడిషన్. వైటథాన్ అనేది ప్రతి ఇయర్ మా L V Prasad Eye Institute across all ప్రతి ఐదు బ్రాంచెస్ ఉన్న ప్రతి బ్రాంచ్లో మేము చేస్తున్నాము. ఎందుకు అంటే రెటినోబ్లాస్టోమా డెడ్లీ, ప్రమాదకరమైన I cancer. Starting స్టేజ్లోనే మనం దాన్ని రికగ్నైజ్ చేయగలిగితే, గుర్తించగలిగితే దానికి కంప్లీట్గా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. చైల్డ్ యొక్క లైఫ్, I vision, ప్రతిదీ మూడు సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎలా మనకి ఎక్కువ మనం గుర్తించగలము రెటినోబ్లాస్టోమా అంటే చైల్డ్ ఐలో వైట్ రిఫ్లెక్స్, తెల్లని పొర, వైట్ రిఫ్లెక్స్. అందుకే మేము వైటథాన్ అని పెట్టాం. అలా అయినా గుర్తిస్తారు, గుర్తు పెట్టుకుంటారు. ఫ్యామిలీ ఫంక్షన్, ఇంకా నైబర్స్, ఎక్కడైనా చైల్డ్ విత్ వైట్ రిఫ్లెక్స్ అయినా కనిపిస్తే వెంటనే గుర్తిస్తారు. ఆ చైల్డ్కి సరైన వైద్యం కావాలి అని చెప్పి గుర్తించి వాళ్ళ పేరెంట్స్కి అడ్వైస్ చేస్తారు అని అవగాహన పెంచడం కోసం మేము ఈ వైట్ వైటథాన్ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము. వైట్ వైట్ రిఫ్లెక్సే కాకుండా మెల్ల రావడం కానీ, కన్ను ఎరుపెక్కడం కానీ, కన్ను పొంగడం కానీ, ఇలా ఏ లక్షణాలు కనిపించినా కన్ను కరెక్ట్గా లేదు, కన్నుకు వైద్యం అవసరం అని చెప్పి చైల్డ్ని వైద్య సహాయానికి మీరు అడ్వైస్ చేస్తారని ఆ అవేర్నెస్ పెంచడం కోసం ఈ వైటథాన్ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము. ఈ ట్రీట్మెంట్ ఎర్లీగా డయాగ్నోస్ చేయగలిగితే, ట్రీట్మెంట్ చేస్తే, చెప్పినట్టు పూర్తిగా రెటినోబ్లాస్టోమాని పూర్తిగా మనం ప్రివెంట్ చేయొచ్చు. Mostly children less than three years, మూడు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకి ఎక్కువగా వస్తుంది. ప్రపంచ చేసి పంపించండి. And also mothers and fathers, within one year get your child examination. Thank you. భారతదేశం నుంచే వస్తున్నాయి.
అందులో ఫిఫ్టీ శాతం మంది అడ్వాన్స్ చాలా అడ్వాన్స్ స్టేజ్లో వస్తున్నారు. ట్రీట్మెంట్ కూడా చేసి మనం వాళ్ళని బతికించలేము. ఆ స్టేజ్లో వస్తున్నారు. ఎందుకు అంటే అవగాహన లేకపోవడం వల్ల. అవగాహన పెంచి స్టార్టింగ్ స్టేజ్లోనే మనం రికగ్నైజ్ చేయగలిగితే ట్రీట్మెంట్ కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు. కంప్లీట్గా చైల్డ్ యొక్క లైఫ్ని మనం సేవ్ చేయొచ్చు. Our aim of this Whitethon event is no child, ఏ ప్రతి ఏ కిడ్ కూడా రెటినోబ్లాస్టోమా వల్ల చనిపోకూడదు. ట్రీట్మెంట్ వల్ల కానీ, అడ్వాన్స్ స్టేజ్ కానీ, ట్రీట్మెంట్ లేకపోవడం వల్ల చనిపోవడం అలా జరగకూడదు. అందుకని మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. And also we raise funds అనమాట. ట్రీట్మెంట్కి చేయించుకోలేము లేని స్థితిలో ఉన్న వారి పిల్లలకి కంప్లీట్గా ఫ్రీగా L V Prasad eye institute treatment ఇస్తుంది. I also request.
ప్రాణానికే ప్రమాదం. మా ఆ క్యాన్సర్ వల్ల ఒక్క బిడ్డ కూడా చనిపోకూడదు అనేదే మా ప్రయత్నం. ఈ సంవత్సరం ఈ ఈవెంట్ విశాఖపట్నంలో జరుగుతున్న దానికి మాకు వైజాగ్ రన్నర్స్, క్రెడాయ్ విశాఖపట్నం అండ్ ఒమేగా హాస్పిటల్స్ నుంచి స్పెషల్ సపోర్ట్ వచ్చింది. ప్రతి సంవత్సరం ఇది జరుగుతుంది. ఇలాగే అందరి సపోర్ట్ ఉండాలని, ఇంకా మంచిగా అవ్వాలని ఎవ్రీ ఇయర్ మేము ఆశిస్తున్నాము. And kindly register and run for a cause.
మీ పేరు చెప్పండి.
నేను doctor Lavanya, eye cancer specialist from L V Prasad Eye Institute, Visakhapatnam.